విషయం చాలా మంది చెప్తుంటారు, దేవుడికి అభిషేకం చేస్తారు, ఆ పాలన్నీ వృధా కదా, ఆ పాపకి ఇస్తే ఆకలి తీరుతుంది కదా, తేనె పోస్తారు, ఇంకేదేదో చేస్తారు, ఎందుకు ఈ అభిషేకాలన్నీ వ్యర్థం కదా. అరే ఎర్రిబాగులోడా, మా ఊర్లో సోమవారం నాడు శివాలయంలో అన్నదానం జరుగుతుంది, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుళ్ళో అన్నదానం జరుగుతుంది, బుధవారం నాడు వినాయకుడి గుళ్ళో అన్నదానం జరుగుతుంది, గురువారం నాడు సాయిబాబా గుళ్ళో అన్నదానం జరుగుతూ ఉంది, శుక్రవారం నాడు అమ్మవారి గుళ్ళో అన్నదానం జరుగుతూ ఉంది, శనివారం వెంకటేశ్వర స్వామి గుళ్ళో అన్నదానం జరుగుతూ ఉంది, ఆదివారం గ్రామదేవత గుళ్ళో బ్రహ్మాండంగా పొంగళ్ళు పెడతా ఉన్నారు. ఇంకెక్కడ ఆకలి? ఆకలికి అవకాశం లేదు. ఈ దేశంలో దేవాలయాల ఆధారంగా ఆకలైన వాడికి ఆకలి తీర్చేటువంటి ఒక ప్రోగ్రామ్ ఇది, ప్రసాదం పంచడం. అందుకే ప్రసాదం పంచడంలో చూడండి, పొంగలిలో చక్కటి పెసరపప్పు, మంచి నెయ్యి, మంచి బెల్లం, మంచి జీడిపప్పు, ఇలాంటి ఒక పోషక పదార్థాలన్నీ, అంటే తక్కువగా తీసుకున్నప్పటికీ పదార్థం మనం క్వాంటిటీ తక్కువైనప్పటికీ మంచి క్వాలిటీ ఫుడ్, వాడికి కావాల్సినటువంటి పోషక విలువలన్నింటినీ అందించేటువంటి పదార్థాలు కలిగినటువంటి ఆహారాన్ని అందించడం ప్రసాద వితరణ వ్యవస్థ. కాబట్టి ఈ దేశంలో దేవాలయాల ద్వారా సైన్స్ డెవలప్ అవుతా ఉంది, శాస్త్రం తెలుస్తా ఉంది, ఎడ్యుకేషన్ జరుగుతూ ఉంది, హెల్త్ వస్తూ ఉంది, ఆరోగ్యం వస్తూ ఉంది, దాంతో పాటుగా ఆహారం వస్తూ ఉంది. అంతేకాదు, గతంలో దేవాలయాలు ఎప్పుడైనా న్యాచురల్ కెలామిటీస్ వస్తే, ప్రకృతి వైపరీత్యాలు, తుఫానులు, భూకంపాలు, వరదలు ఇట్లాంటివి వస్తే, సునామీలు అట్లాంటివి వస్తే ప్రజలు వెళ్ళి దేవాలయాల్లో తలదాచుకునేవాళ్ళు. ఎందుకంటే పెద్ద పెద్ద కట్టడాలు కాబట్టి దేవాలయాల్లో తలదాచుకునేటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి దేవాలయం ఒక రక్షణ కేంద్రం.